వెరికోస్ వైన్ సమస్యతో బాధపడుతున్నారు. బెస్ట్ చికిత్సను అందించే భారతదేశంలోని ఏకైక హాస్పిటల్ యావిస్.
నమస్తే మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు నేను అడిగే ఒక విషయం అప్రస్తుతం, కానీ చాలామంది కామెంట్స్లో అడిగిన విషయాన్ని మేము ముందు పెడుతున్నానమ్మా. చనిపోవడం అనేది అది శరీరానికా మనస్సుకా? ఇదొకటి. చనిపోయే ముందు మనకి తెలుస్తుందా? అంటే కొంతమంది ఒక హాఫ్ అన్ అవర్ ముందే కొన్ని సిమ్టమ్స్ తెలుస్తాయి, ఒక 15 నిమిషాల ముందే ఆ మనిషికి, ఆ మనిషి చుట్టూ వాతావరణం ఎవరైతే ఉంటుందో ఆ జీవానికి తెలిసిపోతుంది అని మీరేం చెప్తారమ్మా?
ఎస్, మా అనుభవంలో కూడా అనుభవాలు ఉన్నాయి నాన్న. కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు ఒక కేరళ వాళ్ళు నా దగ్గర కౌన్సిలింగ్కి వచ్చారు. ఒక పిల్లగాడిని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి మేమంతా స్విమ్మింగ్లో ఛాంపియన్స్ మేము, మరి నా కొడుకు మాత్రం నీళ్ళంటే భయపడతాడు. హిప్నాటిజం ఆయన దగ్గర కూడా వెళ్ళారు, పట్టాభిరామ్ గారి దగ్గర కూడా వెళ్ళొచ్చారు. వెళ్ళి నా దగ్గరకు వచ్చారు, మేడం కౌన్సిలింగ్ చేస్తే బాగుంటుందని. ఆ బాబును అంతా నేను చూసిన తర్వాత వాళ్ళంతా నీళ్ళంటే ఛాంపియన్స్, స్విమ్మింగ్ దాంట్లో ఛాంపియన్స్ అందరూ.
చూడండి.
వాళ్ళ వంశంలో వీడు పుట్టాడు, కానీ వీడి నీళ్ళంటే భయం, చలి, జ్వరం వస్తుంది.
భయం.
హిప్నాటిజం చేయించారు, అదిరిచ్చారు, బెదిరించారు, కొట్టారు, ఎన్నో చేశారు వాడికి. అయినా కూడా నీళ్ళంటే భయం. అప్పుడు నేను అర్థం చేసుకున్నాను, చనిపోయే టైంలో వరదలో కొట్టుకుపోయి చచ్చిపోయాడు. కానీ పుట్టేటప్పుడు నీటికి చనిపోయే టైంలో మన భావాలు ఎలాగుంటాయి, రాగంతో ఉంటాయా, ద్వేషంతో ఉంటాయా, కోపంతో ఉంటాయా, బాధతో ఉంటాయా అనే విషయాలు మనం పుట్టే దాని మీద ఆధారపడతాయి. ఆ ఆత్మకు ఆ అనుబంధంతో చనిపోతుంది. ఆ బీజము ఈ పంచభూతాల ఈ శరీరంలో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ బీజం అనేది ఆ విశ్వంలోకి వెళ్ళిపోతుంది. విశ్వంలోకి వెళ్ళిపోయేటప్పుడు ఈ సంస్కారం ఆ పాయింట్కి ఉంటుంది, ఎనర్జీ పాయింట్కి. నీటికి సంబంధించిన ఫ్యామిలీలో పుట్టాడు.
ఓకే.
ఇప్పుడు అందెశ్రీ అంత గొప్పగా పాటలు రాస్తున్నాడు, ఏం చదువుకోలేదు కదా, ఎక్కడో అనామకంగా పెరిగి ఎవరో ఎక్కడో వెళ్ళి ఆశ్రమంలో ఉండి ఆ జ్ఞానంతో మాయమైపోతున్నాడమ్మ మనిషి, ఇలాంటి పాటలన్నీ రాయడానికి అతని పూర్వజన్మ సుకృతమే కదా.
అంతే.
ఆ చనిపోయే టైంలో ఇలా నేను ఇలా చనిపోతున్నాను కానీ జ్ఞానాన్ని పంచలేదు అన్న భావనతో వచ్చాడు కాబట్టి అతని జన్మ వచ్చిన తర్వాత ఆ జ్ఞానము కలిగిన వ్యక్తులకు వెళ్ళిపోయాడు అతను. మనం మన ఇళ్లల్లో కూడా మనకు కూడా జరిగేది ఏంటంటే, ఏం రా నీ బుద్ధి పోనే పోదా, పుడకలతో వచ్చింది, పుట్టుకలతో వచ్చింది, పుడకలతో పోతుందంట, ఒక్క మాట కూడా వినవెందుకురా అని మనము ఎన్నో అంటాం.
అవును అంటాం.
అంటే కొన్ని లక్షణాలు అనేవి వాళ్ళు పుట్టుకతో వస్తాయి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ చిప్ ఉందమ్మా. ఈ చిప్పును చిత్రగుప్తుడు అని చెప్పాను. చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే చిప్ ఇది. ఈ చిప్పులో ఏమైపోయిందంటే, సెల్ ఫోన్ మారితే మీరు చెప్తారు, అమ్మా ఇందులో 30% పాత ఉంటాయి సెల్ ఫోన్లో అంటారు.
అవునవును అవును.
అట్లా ఈ చిప్పులో 30% మన పూర్వజన్మ సంస్కారాలు ఉంటాయి. భగవద్గీతలో కూడా చెప్తాడు నీకు, చనిపోయే టైంలో ఏ టైంలో చనిపోతావు ఆ భావాలతోటే నువ్వు పుడతావు అని.
ఆస్తి కావాలి కావాలి అని కొడుకులతో కొట్లాడుతూ చనిపోతారు, లేదంటే అనారోగ్యంతో బాధపడుతుంటారు. ఏదో ఒక భావన ఆ ఆత్మకు ఏదుందో అలాంటి సంస్కారం కలిగినటువంటి వంశంలో వాళ్ళు పుడతారనమాట.
ఓహో!
ఇంకా డబ్బు కావాలని, డబ్బు ఎవడన్నా ఎత్తుకుపోతాడో ఏమో అని, బంగారం ఫలానా చోట దాచాను అది ఎట్లా ఇవ్వాలని, ఏవో ఒక ఫీలింగ్తో చనిపోతారు నాన్న చనిపోయేటప్పుడు. ఆ చనిపోయి 30% ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వజన్మ సంస్కారం వచ్చింది ఇతనికి. ఇంకో 30% ఎక్కడి నుంచి వచ్చింది? జీన్స్. ఏ వంశంలో పుట్టాడు అతను, కార్పెంటర్ వంశంలో నుంచి పుట్టాడా, ఇంకోటి ఇంకోటి ఏవో కులాలు చెప్తున్నారు మనకు తెలియదు ఎందుకు, ఏవో ఒకటి ఆ వంశంలో ఉన్నటువంటి జీన్స్ 30% వస్తుంది.
ఓకే. జీను వస్తుంది.
ఏ వ్యక్తి అయితే ఎక్కడైతే పెరిగాడో కొన్ని భావాలు, నమ్మకాలు, విశ్వాసాలు ఏర్పరచుకొని పెరుగుతాం మనం, పెరిగిన వాతావరణం, అవి ఒక 30% వస్తాయి.
అవును.
కాబట్టి మొత్తం ఒక వ్యక్తి యొక్క లక్షణం ఎక్కడి నుంచి వచ్చింది? అతని ఈ మూడు డిపెండ్ అయి ఉంటాయి.
ఓకే.
ఒక విషయంలో అతను స్పందించాడు ఒక మనిషి ఎవరైనా అంటే అతని పూర్వజన్మ సంస్కారం, ఈ చిప్పు చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసిన చిప్పులో 30% జీన్స్ వచ్చాయి, 30% పూర్వజన్మ సంస్కారాలు వచ్చాయి, 30% జీన్స్ వచ్చాయి, 30% పెరిగినటువంటి వాతావరణం నుంచి వచ్చాయి.
30% జీన్ వచ్చింది. వాతావరణం.
ఇది అతని జీవితము, అతను అవుతాడనమాట. కాబట్టి చనిపోయేటప్పుడు కొంతమంది ఏం చేస్తారు నాన్న, ఇంకొక విషయం చెప్తాను నేను. చనిపోయే ఈ జీవితం నాకు అస్సలు ఇష్టం లేదు, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతానని వందల సార్లు వేల సార్లు అనుకుంటారు. ఏవో వాళ్ళకి కలిగిన కష్టాల వల్లనో, అనారోగ్యం వల్లనో, వాళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్ల వల్లనో వాళ్ళు పదే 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 అనుకుంటుంటారు. కానీ చనిపోయే అవకాశం వాళ్ళకి రాదు. అప్పుడు శరీరం మొత్తం చచ్చిపడిపోతుంది. అంటే శరీరం యాంత్రికంగా పనిచేస్తుందే తప్ప ఆ శరీరం యాక్టివ్గా పనిచేయదు.
ఓకే.
ఇంకొకటి, కాశీలో కూడా వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు, తద్దినాలు పెట్టుకొని వస్తారు. మళ్ళీ నాకెవరు, నా తదనంతరం ఎవ్వరు లేరు, నేను తద్దినం పెట్టుకున్నానని కాశీలో తద్దినం పెట్టుకొని వచ్చేస్తారు.
అవును. అవును.
వాళ్ళు దేనికి పనికిరారు తెలుసా? పూజల్లో కూర్చుంటే పనికిరారు వాళ్ళు.
పనికిరారు.
నేను సింగిల్గా ఉన్నాను, నేను ఇవాళ తద్దినం పెట్టుకొని వచ్చారు కదా వాళ్ళ గురించి వాళ్ళు, అంటే చచ్చిపోయిన లెక్కనే కదా అది.
లెక్క కదా!
వాళ్ళు ఇంక ఏ పూజలో కూర్చున్నా కూడా అర్హత రాదు, ఆ ఎనర్జీ రాదు.
ఓహో!
వాళ్ళు చనిపోయిన వాళ్ళ కిందనే లెక్క.
ఓహో!
కాబట్టి చనిపోవడము అనేది అది ఎప్పుడు నిర్ణయం జరుగుతుందో, ఎలా జరుగుతుందో మనకు తెలియదు. కానీ సంతోషంగా ఆహ్వానించాలి. మేము చనిపోతామనే భయాలు ఎవరికి ఉంటాయో ఈ మీడియా ద్వారా ధైర్యంగా ఉండండి. మనము ఏదైతే నిర్ణయించుకొని వచ్చామో అవి మనం కంప్లీట్ చేసే వెళ్తాం, ఖచ్చితంగా కంప్లీట్ చేసి వెళ్తాం.
అదే.
ఎందుకు అలా చేస్తున్నావు, చచ్చిపోతుందేమో అనుకున్న వాళ్ళు కూడా 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతుకుతారు.
అవునవును. <chuckles>
చచ్చిపోతున్న క్షణాలు కూడా వచ్చి కూడా బతుకుతారు.
అవును.
ఆ ట్రైన్ కింద పడుకోరు కూడా వాడు బతికి బయటకు వచ్చాడు, అమ్మా ఏం కాలే, అమ్మో ఎంతో ఆయుష్ ఉంది వీడికి అంటారు. కాబట్టి చనిపోవడం అనేది వాళ్ళ కర్మ డిసైడ్ చేసుకొని వచ్చినటువంటి అంశాన్ని బట్టి, వాళ్ళు చేయాలనుకున్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ చనిపోతామనే భయాలు అక్కర్లేదు. చనిపోవడం జరగడం సద్యం.
శాశ్వతం కాదు. ఇది ఒక్కదానికే ఈ మనుషులందరూ కొంచెం భయపడుతున్నారు, అమ్మో నేను చచ్చిపోతున్నాను, చచ్చిపోతానో ఏమో.
అంతే.
కానీ ఆ విషయం మరుగున పడిపోతుంది, అవునా?
అవును.
అయినా సరే ఈ ఆస్తి నాది, ఈ పిల్లలు నాది, ఈ వ్యవహారం అంతా నాది అని మాయలో మనం బ్రతుకుతుంటాం. మళ్ళీ మనకి ఎవరన్నా చనిపోతే శ్మశాన వైరాగ్యంలాగా ఆ 4 రోజులు కొంచెం భయపడతాం, మళ్ళీ తర్వాత మామూలే.
ఉంటుంది. మళ్ళీ మామూలే.
<laughs> కాబట్టి మృత్యువును మనం ఆహ్వానిద్దామని ఒక కవిత కూడా రాశాను నేను. మన బాధ్యతలన్నీ అయిపోయాయి.
ఓ
ఈ కాలం ఈ కాయం గాయం కాకముందే మృత్యువును మనం ఆహ్వానిద్దాం. మనం ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేద్దాం. మనం చనిపోయే లోపల రిటర్న్ గిఫ్ట్ ఈ విశ్వం ఎలాగన్నా ఇస్తుంది. కాబట్టి మృత్యువును ఆహ్వానిద్దాం.
తప్పకుండా అమ్మా.
<laughs> నమస్తే.
నమస్తే.